హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో వారాహి నవరాత్రుల సందర్భంగా వారాహి నవరాత్రులు ఎన్ని రోజులు జరుపుకుంటారు, అసలు వారాహి నవరాత్రుల పూజా విధానం ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆషాఢ మాసంలో జరగనున్న శ్రీ వారాహి గుప్త నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారి రూపాల విశిష్టత, అలాగే పూజా విధానము, నివేదన, దీపారాధన, హోమ విశేషాలతో పాటు ఆధ్యాత్మికమైన ప్రయోజనాలు మరియు సమస్యల పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఐదు వరకు శ్రీ వారాహిదేవి పది పవిత్ర రూపాలలో దర్శనమిస్తుంది. ఈ కాలంలో ప్రతిరోజు ఆమె ఒక ప్రత్యేక అంశగా అనుగ్రహిస్తుంది. శ్రీ వారాహి గుప్త నవరాత్రులు జూన్ ఇరవై ఆరు గురువారం ఆదివారాహి అమ్మవారుగా, అలాగే జూన్ ఇరవై ఏడు శుక్రవారం దండిని వారాహిగా, ఇరవై ఎనిమిది శనివారం బృహత్ వారాహి, ఇరవై తొమ్మిది ఆదివారం ఉన్మత్త వారాహి, అలాగే ముప్పై సోమవారం స్వప్నవారాహిగా, జూలై ఒకటో తేదీ మంగళవారం ధూమ్రవారాహి, జూలై రెండు బుధవారం వజ్రవారాహి, జూలై మూడు గురువారం శ్వేతవారాహి, జూలై నాలుగు శుక్రవారం కీరాతవారాహి, అలాగే చివరగా జూలై ఐదు శనివారం మహావారాహిగా మనకి దర్శనమిస్తుంది. శ్రీ వారాహి గుప్త నవరాత్రులు పది రోజులు వారాహిదేవి యొక్క ఈ వివిధ రూపాలను పూజించి ఆమె అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. వారాహి మాతను లలితమ్మ అంగదేవతగా శ్రీ విద్యలో పూజ చేస్తే ఆమె పూజ రాత్రి సమయంలో మట్టుకే చేయాలి. వారాహిని ప్రధాన దేవతగా పూజించే సమయంలో మూడు కాలాల్లో పూజ చేయవచ్చు. ఉదయం సాయంత్రం కూడా వారాహి నవరాత్రి జరిపే రోజుల్లో పూజ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం ఈ వారాహి నవరాత్రులు ప్రతి ఇంట్లో జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ తల్లి ఎన్నో సమస్యలకు పరిహారం ఇస్తుంది. ముఖ్యంగా ఆస్తి తగాదాలు, అప్పులు, అనారోగ్య సమస్యలు, భూమి కొనడము, అమ్మడము, అలాగే శత్రుబాధలు, గ్రహ బాధలు, ప్రయోగ బాధల నుండి విముక్తి కలిగిస్తుంది. రానున్న రోజుల్లో మళ్ళీ ఒకవేళ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నా ఏ కుటుంబంలో వ్యక్తులైనా వారిని దూరం చేసుకునే పరిస్థితి రాకూడదని కోరుకుందాం. సమస్యలు వచ్చినా అవి దాటగలగల శక్తిని అమ్మవారు అనుగ్రహించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఉదయం లలితా సహస్రనామ పారాయణం చేసిన తర్వాత సాయంత్రం ఆరు గంటలు దాటిన తరువాత వారాహి పూజ మొదలుపెట్టాలి. అమ్మవారికి ఇప్ప నూనె అంటే చాలా ఇష్టం. ఇప్ప నూనెతో దీపారాధన, అలాగే ఇప్ప పువ్వులు దొరికితే పూజలో కూడా వాడండి. ఆ తల్లికి ప్రతిరోజు నివేదనలో యథాశక్తిగా గుండ్రటి పళ్ళు నైవేద్యం పెట్టాలి. అలాగే లడ్డూలు, పనసపళ్ళు అంటే చాలా ఇష్టపడుతుందట. చాలా విశేషంగా దాంతో పూజ చేయొచ్చట. ఇక బెల్లం పానకం ఖచ్చితంగా పెట్టాలి. కందగడ్డతో వంట నైవేద్యం పెట్టి, అలాగే కందదీపము, చిలగడ దుంపలు ఉడికించి బెల్లం కలిపి పెట్టడము, దానిమ్మ పండ్లు పెట్టడం, అలాగే దానిమ్మ గింజలతో వారాహి అమ్మవారికి అర్చన చేయడం వంటివి చాలా ఇష్టమైన పూజలట. పుట్టతేనె నైవేద్యం అమ్మవారికి చేసే హోమంలో తోక మిరియాలు, తెల్ల ఆవాలు, పనసతో చేస్తే అమ్మవారికి చాలా ప్రీతట. ఈ విధంగా వారాహి అమ్మవారిని ఉదయం నార్మల్గా లలితా సహస్రనామంతో పూజించి సాయంత్రం మనం అమ్మవారి మొత్తం పూజా కథను, పూజా విధానాన్ని, అలాగే అభిషేకాలు ఏవైనా ఉంటే చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. సో నాతో పాటు మీ అందరూ కూడా ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే అసలు వారాహి నవరాత్రులు ఎందుకు చేస్తారో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, తప్పకుండా నెక్స్ట్ వీడియోని చూడండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.